హాయ్ అండి అందరికీ, welcome back to Leela's kitchen. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండగ కదండి, ఇప్పుడు అందరూ నోములు ఇళ్లలో స్వీట్స్ తయారు చేసుకుంటూ ఉంటారు కదా. అందరి కోసం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో తక్కువ ఖర్చుతో 4 రకాల స్వీట్ ఐటమ్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ముందుగా డబల్ కా మిఠాయి ఎలా చేయాలో చూద్దాం. దానికి ఏం కావాలంటే ఒక బ్రెడ్ ప్యాకెట్, పంచదార, కొంచెం ఫుడ్ కలరు, గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి కావాలి. ముందైతే బ్రెడ్ తీసుకొని దాని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని అలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అవి వేస్తే కొంచెం నల్లగా మాడినట్టు అయిపోతుంది కాబట్టి అవి వేసుకోవద్దు. తర్వాత అలా బ్రెడ్ని సగానికి మధ్యలో నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కళాయి తీసుకొని కళాయిలో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ పోసుకొని వేడి చేసుకోండి. తర్వాత ఇంకో కళాయి తీసుకొని అందులో ఒక కప్పున్నర షుగర్ పోసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని దాన్ని కూడా స్టవ్ మీద పెట్టండి షుగర్ సిరప్ కోసం. ఈలోపు ఆయిల్ వేడవుతుంది కదండి, అందులో మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నీ కొన్ని కొన్నిగా వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం థిక్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అవి తీసి మనం ప్లేట్లో వేసుకున్నప్పుడు చుక్క ఆయిల్ కూడా రావద్దు అందులో, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా తక్కువ ఖర్చుతో అయ్యే స్వీట్ ఏదైనా ఉందంటే అది డబల్ కా మిఠానే. చూసారుగా, అలా ఒక్క చుక్క ఆయిల్ రాకుండా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నీ సేమ్ అన్నీ ఇలాగే వేయించుకోవాలి. ఈ డబల్ కా మిఠాలో పచ్చి కోవా వేసుకోవాల్సిన అవసరమే లేదండి, ఇలా చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా రెడీ అవుతుంది. షుగర్ సిరప్ కరెక్ట్గా 5 మినిట్స్లో రెడీ అవుతుందండి. ఒక 2-3 పొంగులు రాగానే బంద్ చేసుకుంటే సరిపోతుంది. అదే గులాబ్ జామ్ సిరప్ లాగా ఉంటే సరిపోతుంది. ఇలా అన్ని బ్రెడ్ ముక్కలు కూడా సేమ్ కలర్లో సేమ్ ఫ్రై చేసుకొని తీసి ప్లేట్లో పెట్టేసుకోండి.
ఒక స్పూన్ యాలక్కాయల పౌడర్, కొంచెం అంత ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోండి. అది మరుగుతూనే ఉండాలి, అది వేడిగానే ఉండాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు కొన్ని పక్కకు పెట్టుకుందాం, ఎందుకంటే ఓన్లీ షుగర్ సిరప్తో కూడా డబుల్ కా మిఠా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని అలా వేసి చూద్దాం, చూపిస్తా. ఇందులోనే రెండు రకాలు. ఇప్పుడు ఆ షుగర్ సిరప్ కొంచెం ఈ బ్రెడ్ ముక్కల పైన పోసుకోవాలి. అంతే, అది పక్కకు పెట్టేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో కొన్ని పాలు యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ పాలు పోసుకోండి. బాగా మరిగేటప్పుడు ఉన్న బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడు అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు గార్నిష్ కోసం కొంచెం నెయ్యి తీసుకొని అందులో ఒక గుప్పెడు కిస్మిస్లు, ఒక గుప్పెడు జీడిపప్పు మంచిగా ఎర్రగా వేయించుకొని ఈ డబల్ కా మీఠా మీద వేసుకోవడమేనండి. కొన్ని కర్బూజా గింజలు కూడా డబల్ కా మీఠా మీద వేసుకుంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది డబల్ కా మీఠా. ఇది 1 వీక్ అయినా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట అయినా 3-4 డేస్ అయితే ఉంటుందండి తప్పకుండా, ఏం పాడవదు. అంతే, ఒక అర్ధ గంట సేపు పక్కకు పెట్టేయండి, మూత పెట్ట అవసరం లేదు. ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకొని వేడి వేడిగా తిన్నా, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తిన్నా కూడా సూపర్ టేస్టీగా డబల్ కా మీఠా అయితే రెడీ అండి. చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో టేస్టీగా మరి ఇంట్లో మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు మన తర్వాత స్వీట్ వచ్చేసి మూంగ్ దాల్ హల్వా. ఇది కూడా చాలా ఈజీ అండి. ఎంత టేస్ట్ ఉందో చెప్పలేను, అంత బాగుంది, అంత స్మూత్గా చాలా టేస్ట్ ఉంది. ఇది కానీ 1 మంత్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ అయినా కూడా స్టోర్ ఉంచుకోవచ్చు, ఏం ఖరాబ్ అవ్వదు. చాలా ఈజీ అండి, ఇట్లా చేస్తే అట్లా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఈ మూంగ్ దాల్ హల్వా కోసం మనం 200 గ్రాముల పెసరపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఓ గంట నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత వాటర్ ఏమి వేయకుండా, అంతసేపు నానింది కాబట్టి మెత్తగానే అయిపోతుంది. వెంటనే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
చూసారుగా, ఇలా ఇంత స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో 100 గ్రాముల నెయ్యి, 50 గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న మూంగ్ దాల్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అందులో కళాయిలో వేసుకొని మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. వెంటనే కలుపుకుంటూ స్మూత్గా దగ్గర పడేలాగా కలుపుతూనే ఉండాలి. 3-4 నిమిషాల్లో అయితే అది అయిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా అమృతంలాగా ఉంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే. ఇలాగే కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే నూనె అలా ఆయిల్ పక్కకు తేలుతుంది. అదంతా నెయ్యి పక్కకు వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. అంటే ఆ ముద్దని నెయ్యి విడిచిపెడుతుంది, అప్పటిదాకా అలా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా దగ్గర పడ్డాక మనకి నెయ్యి పక్కన కనపడుతూనే ఉంటుంది. ఆయిల్ అయినా నెయ్యి అయినా పక్కన కనపడేంత వరకు ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అయిపోయింది. దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా ఎల్లో ఫుడ్ కలర్ అయినా వేసుకొని ఆ షుగర్ సిరప్ అంతా ఈ ముందల్లో వేసేసుకోండి. అంతే, ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుతూనే ఉంటే ఒక 2 నిమిషాల్లో అయితే హల్వా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఇదైతే 1 మంత్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎప్పుడంటే అప్పుడు కావాలంటే తీసి మనం అన్నం ఉడకంగానే వేడి వేడి అన్నం మీద స్టీల్ గిన్నెలు పెట్టుకుంటే అది మంచిగా స్మూత్గా వేడైపోతుంది. తింటా ఉంటే తినబుద్ధి అవుతూ ఉంటుంది అప్పుడు. చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీ అంటే ఈజీ. కొంచెం యాలక్కాయల పౌడరు, కొన్ని కర్బూజా గింజలు వేసుకొని అవి అలా ఆయిల్ పక్కన చూసారా నెయ్యి ఎంత పక్కకు వదిలేసిందో, అయిపోయింది హల్వా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇప్పుడు మనం మరో రెసిపీ చూద్దాం, అదే ఖీర్ కుర్మా. ఇప్పటి వరకు ఎవరు చేయని ఈ రెసిపీ నేను మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా, ఇది కూడా చాలా ఈజీ అండి. 5 అంటే 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఖీర్ కుర్మాకి వేరే సేమియా దొరుకుతుందండి బయట, అది తీసుకొచ్చుకోవాలి మనం. లేదంటే మామూలు సేమియాతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కళాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మన ఇంట్లో మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయిగా, అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో మనం తీసుకొచ్చుకున్న సేమియా, ఏ సేమియా అయినా, ఖీర్ కుర్మా అంటేనే ఆ సన్నగా ఉండే సేమియా వేసుకుంటారు. అదే రంజాన్కి వాళ్ళు చేసుకుంటారు కదా ముస్లిమ్స్, ఆ సేమియాన్ని ఇలా తీసుకొని మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా సేమియాని మంచిగా దగ్గరికి కట్ చేసుకొని, అది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే, కాకపోతే మనకి కొంచెం ఏమన్నా స్మెల్ లాగా అనిపిస్తే అది కూడా పోవాలంటే లైట్గా ఒకసారి ఇలా వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. సేమియా, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కకు పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల పంచదార వేసుకోవాలి. అంటే ఒక కప్పు పంచదార వేసుకొని దాన్ని మనం క్యారమిల్ సిరప్ లాగా కరిగేంత వరకు వేడి చేయాలి. అది ఎర్రగా కరిగిపోయి మంచి కలర్లో క్యారమిల్ సిరప్ అయిపోతుంది కదా, అప్పటిదాకా వేయించుకోవాలి. ఆ టైంలో కొంచెం బటర్ వేసుకోండి, మీ దగ్గర ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా కరిగాక ఇప్పుడు అందులో పాలు పోసుకోండి. అవి కూడా కరిగిపోతాయండి పాలల్లో, చాలా టేస్ట్ ఉంటుంది. ఖీర్ కుర్మా అంటేనే ఇలా చేస్తారు. చూసారుగా, అదంతా కరిగిపోయింది. ఇందులో ఇప్పుడు మనం సేమియా వేయించి పక్క పెట్టుకున్నాంగా, సేమియా వేసుకోవడమే.
వేసుకున్నాక సేమియా అంతా ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఒక గ్లాస్ షుగర్ వేసుకోండి. మీరు ఎంత స్వీట్ తింటే అంత షుగర్ వేసుకోండి. ఇది తొందరగా ఉడికిపోతుంది, అంత సన్నగా ఉంటుంది కాబట్టి ఇలా వేయగానే అలా ఉడికిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు. ఇది కూడా చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోయింది. కొంచెం యాలక్కాయలు పౌడర్ వేసుకుంటే, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే అయిపోతుంది. ఖీర్ కుర్మా రెడీ. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో ఖీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, అన్ని ఈజీ రెసిపీస్, చాలా టేస్టీగా ఈజీగా తక్కువ బడ్జెట్లతో అయిపోయే రెసిపీస్ ఇవి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇంకా ఈజీగా ఇంకా తక్కువ ఖర్చుతో అయ్యే మోతిచూర్ లడ్డు 2 రకాలుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక పావు కిలో శనగపిండి కావాలండి. కళాయి తీసుకొని అందులో ఒక హాఫ్ కేజీ ఆయిల్ పోసుకొని వేడి చేసుకోండి. ఈ లోపు ఒక కప్పున్నర షుగర్ వేసుకొని అది కూడా షుగర్ పాకం పట్టుకోండి పక్కనే, రెండు వేడైపోతూ ఉంటాయి. ఈ లోపు మనం ఒక 2 కప్పుల శనగపిండి తీసుకొని వాటర్ పోసుకొని మంచిగా జారుగా కలుపుకోవాలి. పిండి ముద్దలు ఏం లేకుండా వాటర్ పోసుకుంటూ మంచిగా చిక్కగా అలా కలుపుకోవాలి. చూసారా, ఇలా జారుగా కలుపుకోవాలి. కొంచెం అంత సాల్ట్ వేసుకొని మరొక 1 మినిట్ అలా కలుపుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇలా మన ఇంట్లో ఉన్న ఈ గరిటెతో, ఏ గరిటె ఉంటే ఆ గరిటె, మీకు బూంది గరిటె ఉంటే దాంతోనే వేసుకోవచ్చు, లేకుంటే మనం ఇలా ఈ గరిటె ఉన్నా కూడా వేసుకోవచ్చు. అంతే, క్రంచీగా కాలేక, బాగా క్రంచీ కావద్దు, అలానే మరి మామూలుగా కాలకుండా మంచిగా కాలేక తీసి పక్కకు పెట్టుకోండి.
చూసారుగా, ఇది రెండోసారి వేసింది. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ వేసింది అయితే పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ అయితే రెడీ అయింది. అందులో రెడ్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటే ఫుల్ కలర్ వచ్చేస్తుంది. రెడ్ కలర్ మోతిచూర్ లడ్డుకి ఈ కలరే వాడతారు కదా, మన ఇష్టం ఏ కలర్ అయినా వాడుకోవచ్చు. కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని దీన్ని సగం సగం పోసుకుంటూ బూందీని కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, అస్సలు చాలా అంటే చాలా ఈజీ. ఆ షుగర్ సిరప్లో ఈ బూందీ అంతా ఇనికిపోయేంత వరకు కూడా స్టవ్ మీదనే ఉంచుకోవాలి. ఒక 2-3 నిమిషాలైనా స్టవ్ మీదనే ఉంచుకోవాలి. ఇందులో కూడా కొన్ని కర్బూజా గింజలు వేసుకుంటే చాలా కలర్ఫుల్గా, టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటాయి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని దింపి పక్కకు పెట్టుకొని గోరువెచ్చగా అయ్యాక లడ్డూలు చుట్టుకోవడమేనండి. ఇంత ఈజీ. మోతిచూర్ లడ్డు అంటే ఎంతో కష్టం అనుకునే పని లేదు, బయట వందలు వందలు పెట్టి కొనుక్కునే పని లేదు. ఇంట్లోనే ఈజీగా టేస్ట్గా మోతిచూర్ లడ్డు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని చాలా స్మూత్గా చేసుకునే మోతిచూర్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఇలాంటి పైపింగ్ బ్యాగ్ ఉన్నా, లేదంటే పాల ప్యాకెట్ ఉన్నా, మన చేతితోనైనా గ్లాస్తోనైనా పకోడీలాగైనా ఎలాగైనా చేసుకోవచ్చు. ఆయిల్లో ఇలా వేసుకొని మంచిగా 2-3 నిమిషాలు ఎర్రగా వేగాక తీసి పక్కకు పెట్టుకుందాం. ఇదైతే చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి, చాలా ఈజీ. ఇలా ఎంత అంటే అంత వేసుకొని మంచిగా ఒక 2-3 నిమిషాలు ఎర్రగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని మిక్సీలో వేసి కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్లో ఒక చిటికెడు కలర్ వేసుకోండి, ఫుడ్ కలర్ వేసుకోండి. అందులోనే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఒక 1 మినిట్ కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇందులో వేసుకొని కలుపుకోవడమే.
లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని లడ్డూలు చుట్టుకోవడమేనండి. చూసారుగా 2 రకాల మోతిచూర్ లడ్డు అయితే ఎంత ఈజీగా అయిపోయిందో. ఇవన్నీ కూడా ఈ 4 రెసిపీస్ కూడా కలిపి అర్ధ గంటలో అయిపోయినాయండి. చాలా ఈజీ, తక్కువ ఖర్చుతో టేస్టీగా ఇంట్లో దీపావళికి మీరు ఇలా ట్రై చేయండి. ఈ 4 రకాల స్వీట్స్ కూడా ఏ స్వీట్ అయినా 5 అంటే 5-10 నిమిషాల లోపే అయిపోతాయండి, తక్కువ ఖర్చుతో. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకొని చల్లారాక అవి బాక్స్లో పెట్టుకుంటే 1 వీక్ అయినా ఇవి కూడా చాలా తాజాగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా కర్రీస్ కానీ పిండి వంటలు కానీ కావాలంటే కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా ట్రై చేస్తాను.